నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వార్లకు కొంత ఆరోగ్యపరమైనటువంటి అంశాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. వ్యయప్రయాసలు పెరుగుతూ ఉంటాయి. వివిధ రూపాల్లో ఒప్పందాలు కూడా కుదుర్చుకుంటూ ఉంటారు. ఉద్యోగ విషయాలు కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సుబ్రహ్మణ్య స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని తెలుపు రంగు పుష్పాలతో పూజించాలి. మిథున రాశి వార్లకు స్నేహితులను కలుసుకుంటారు. శుభవార్తలు సంతోషాన్ని ఇస్తుంటాయి. వ్యాపారాల్లో ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకునే ప్రయత్నాలు జరుగుతూ ఉంటాయి. చికాకులతో కూడినటువంటి సమస్యలను అధిగమిస్తారు. ఈ రోజు మీకు అనుకూలించే దైవం మహాగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ గణపతి అష్టకమును పారాయణం చేయండి. మిథున రాశి వార్లకు ఉద్యోగ ప్రయత్నాలు కలిసి వస్తాయి. ఆత్మీయుల నుండి శుభవార్తలు కూడా అందుకుంటూ ఉంటారు. ఆర్థిక పరిస్థితులు మెరుగవుతూ ఉంటాయి. మీరు చేపట్టిన పనులన్నీ కూడా వేగవంతంగా పూర్తి చేసుకుంటారు. ఈ రోజు మీకు అనుకూలించే దైవం శ్రీకృష్ణ పరమాత్ముడు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అర్చన నిర్వహించి నీరాజనమును సమర్పణ చేయండి. కర్కాటక రాశి వారు రుణ ప్రయత్నాలను కొనసాగిస్తారు. ఆకస్మిక ప్రయాణాలు ఉంటుంటాయి. స్నేహితులను, బంధువులను కలుసుకుంటారు. మిత్రులతో మాట పట్టింపులు పెరిగే సూచనలు కనిపిస్తున్నాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ మహావిష్ణువు. మీరు చేయవలసిన పూజ విష్ణు సహస్రనామ స్తోత్రమును పారాయణం చేయండి. సింహరాశి వార్లకు దైవ దర్శనాలు చేసుకోవలసిన అవసరాలు ఏర్పడుతుంటాయి. ఉద్యోగ ప్రయత్నాల్లో అనుకూలంగా ఉంటుంది. ప్రయాణపరమైనటువంటి అంశాల్లో అంచనాలు తారుమారవుతూ ఉంటాయి. ఒత్తిడితో కూడుకున్నటువంటి ఖర్చులు కూడా పెరుగుతాయి. ఈ రోజు మీకు అనుకూలించే దైవం ఆంజనేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి దండకమును పారాయణం చేయండి. కన్యారాశి వార్లకు నూతన వ్యక్తులతో పరిచయాలు అవుతుంటాయి. ఉద్యోగ విషయాల్లో కలిసి వస్తుంది. వేరువేరు రూపాలలో నూతనమైనటువంటి కార్యాచరణను ఆలోచన చేస్తూ ఉంటారు. వ్యాపారాల్లో వేగవంతమైనటువంటి ఫలితాలు కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారి స్తుతిపారాయణమును చేసుకోవటం, అలాగే క్షీరాన్నమును నివేదన చేయటం మంచిది.
తులారాశి వార్లకు ఈరోజు పరిస్థితులు అనుకూలంగా ఉంటాయి. చిన్ననాటి స్నేహితులను కలుసుకుంటారు. ఆర్థిక విషయాల్లో మరింతగా బలపడేందుకు తీవ్రంగా ప్రయత్నం చేస్తుంటారు. వ్యాపారంలో సంతోషాలుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ మహావిష్ణువు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని విశేష పుష్పాలతో పూజించి పేదవారికి కాయగూరలు దానం చేయండి. వృశ్చిక రాశి వారు తాము చేపట్టిన పనుల్లో కొంత అనుకూలమైనటువంటి ఫలితాలను పొందుతూ ఉంటారు. వ్యక్తిగతంగా ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. రాజకీయంగా అవకాశాలు పెంచుకోగలుగుతారు. వేరువేరు రూపాలలో ప్రయాణాలు చేస్తుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ శివాష్టకమును పారాయణం చేయటం మంచిది. వివాదాలు ఏర్పడకుండా జాగ్రత్త పడాలి. ఆలోచనలు స్థిరంగా ఉంచుకోవాలి. నూతనమైనటువంటి కార్యాచరణతో ముందుకు వెళుతూ ఉంటారు. రాజకీయపరమైనటువంటి పరిచయాలు పెంచుకోగలుగుతారు. ఈ రోజు మీకు అనుకూలించే దైవం మహాసరస్వతి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి అష్టోత్తర శతనామార్చన నిర్వహించండి. మకర రాశి వాళ్లకు కుటుంబ పరంగా ఆరోగ్యపరంగా అనుకూలంగా ఉంటుంది. స్నేహితులు వివిధ రూపాల్లో సహకారాన్ని అందిస్తుంటారు. అంతేకాకుండా పెట్టుబడుల విషయాల్లో ముందడుగు వేయగలుగుతారు. ఉద్యోగ విషయాలు కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ అన్నపూర్ణాదేవి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారి అష్టకమును పారాయణం చేయటం మంచిది. కుంభరాశి వార్లకు స్నేహితులతో విభేదాలు ఏర్పడకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. ఆలోచనలు స్థిరంగా ఉంచుకోవాలి. అలాగే కొన్ని వ్యవహారిక విషయాల్లో అనుకూలతలు ఉంటుంటాయి. శ్రమకు గురి అయినప్పటికీ కూడా శుభ ఫలితాలు పొందుతారు. ఈ రోజు మీకు అనుకూలించే దైవం వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అష్టోత్తర శతనామార్చన నిర్వహించండి. మీనరాశి వార్లకు నూతన విషయాలు తెలుస్తుంటాయి. చక్కని తెలివితేటలను ఉపయోగించగలుగుతారు. వ్యవహారిక విషయాల్లో విజయాలు సిద్ధిస్తూ ఉంటాయి. ఉద్యోగ విషయాల్లో మీకున్నటువంటి సమర్థతను నిరూపించుకోగలుగుతారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని గరికతో పూజించటం మంచిది. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.